నిదానంగా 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 పోరాడాలి. ఉంగరం పోతుంది అట్లా కులాడితే నిదానంగా పోరాడాలి. ఆ పిల్లగాడు కూడా తగ్గేదే లేదు కదమ్మా, నువ్వు కూడా అట్లే ఉండాలి. ఇద్దరు సమానం చేస్తారు రెండు సార్లు. మళ్ళా రెండు సార్లు అయిపోయింది కదా, ఇద్దరు సమానం స్థాయిలో ఉన్నారు. ఇది మూడోసారి అవుతుంది. నిదానంగా దూరాలి, నీళ్ళు చల్లుకోకండి, తొందర ఉండకూడదు జీవితంలో కూడా, నిదానంగా చేయాలి ఏ పనైనా కూడా. రెడీ? నిదానంగా నిదానంగా చెప్తూనే ఉన్నా, మెల్లగా మెల్లగా మెల్లగా. ఆ చూడమ్మా, ఆయన ఏం చేసిండంటే నా భార్య పరువులా అని చెప్పి ఆయన నిన్ను గెలిపించిండు. ఎవరు గెలిపించిందమ్మా? ఆ నేను గెలిపించింది ఎవరు? ఆయన గెలిపించిండు. నేను గెలిచినా నువ్వు గెలిచినట్లే అని చెప్పు. ఆయన
గెలిపించింది, అందుకోసం ఆయన చెప్పాలి.
నేను గెలిచినా నువ్వు గెలిచినట్లే అని చెప్పు ఆయనకి చెప్పు. ఉంగరం ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టి చెప్పు. మళ్ళీ చెప్పు. ఇప్పుడు ఆయన నిన్ను గెలిపించిండు కదా, నువ్వు కూడా ఆయనను గెలిపించాలి. అర్థమైందా? అంటే ఏం చేయాలి?
దొరకాలి ఉంగరము.
ఆయన దొరికించుకున్నాడు.
ఇది నాలుగోసారి కదమ్మా, రెండు సార్లు ఎవరు గెలిచిండ్రు? నువ్వు స్వామి చేయాలి, చేయాలి.
రెండు గంటలు పెట్టాలి. రెడీ? నిదానంగా నిదానంగా వెళ్ళాలి, నిదానంగా. నువ్వు ఆయన గెలిపించాలమ్మా. నువ్వు గెలిపించాల్సిన అవసరమే లేదు, ఆయననే గెలిచిండు. ఆయన గెలిపించినావు. ఇక నేను చెప్పినా కాబట్టి అయ్య మాట అని చెప్పి నా మీద గౌరవంతో గెలిపించినావు.
స్వామి ఇట్లా చేయబెట్టు మళ్ళీ నువ్వు ఇట్లా నేను గెలిచినా నువ్వు గెలిచినట్లు ఆమెకు కూడా చెప్పు.
మళ్ళీ ఒక్కసారి అట్లా. ఇప్పుడు ఇద్దరు సమాన స్థాయిలో ఉన్నారు అంతే కదమ్మా. నువ్వు రెండు కాదు, నువ్వు రెండు కాదు, అసలైన దారి ఇదే ఉంది. ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళు గెలిచినా జీవితాంతం వేయాలి. వాళ్ళ మాట ఆయన గెలిస్తే ఆయన ఎప్పుడైనా వినాలి. మేము గెలిచిందనుకో ఇది ఒక్కరోజే వినాలి నువ్వు ఆయన మాట. చేతులు చేయండి, రెడీ అయినప్పుడు వినాలి. రెడీ? ఈసారి నేను వేయలేదు.
రేపు పొద్దుగాల ఇంట్లో ఏమైనా వస్తువు పోతే కూడా ఇట్లే పోరాడాలి. నీ మీద ఆయన మీద నువ్వు దువ్వుకోకూడదు. మధ్య రాండి రెడీ తెచ్చుకోకూడదు. అవి ఇద్దరు కలిసి పోరాడాలి నవ్వుకుంటా.
నువ్వు చెప్పే
ఏమమ్మా చేతులేండి మళ్ళీ ఇస్తా కానీ
నువ్వు చెప్పేది లేకుంటే ఒక ఐదు నిమిషాల వరకు.
ఈసారి వేస్తా వేస్తా ఒక్క నిమిషం. ఈసారి ఎవరు గెలిస్తే వాళ్ళే గెలిచినట్ల.
అదే.
రెడీ, నిదానంగా నిదానంగా. ఆ అది ఇంకా భర్తలు గెలిచాలని చెప్పి ఆమె శారీ త్యాగం చేసేసింది అట్లా.
ఇక కడవ తీసేయండి అమ్మా. ఇటువంటి కులాలు.